కాన్స్టిట్యూన్సీలో తీసుకొస్తే వారి పిఏనే అంబేద్కర్ గారి మీద నిలబెట్టి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి అంబేద్కర్ గారిని ఓడించి అంబేద్కర్ గారిని క్షోభకి గురి చేసింది నెహ్రూ గారు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ఇవ్వకుండా ఒక యాభై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటే వాజ్పేయి గారు చొరవ తీసుకొని అప్పుడు థర్డ్ ఫ్రంట్ ఫార్మేషన్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇప్పించిన ఘనత వాజ్పేయి గారిది, భారతీయ జనతా పార్టీ అని చెప్పి భారతీయ.
నిత్యం పరితపించి తన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి అత్యున్నతమైనటువంటి ప్రపంచమే గర్వించేదగినటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
హలో హలో మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు డొక్కా మాణిక్య ప్రసాద్ గారు వారి బృందం అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఉద్దేశించి మాట్లాడతారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్ అంబేద్కర్ గారిని ఒక విగ్రహం లాగానో లేకపోతే రాజ్యాంగ హక్కులు కల్పించాడనో ఒక వర్గానికో ఒక మతానికో కులానికో పరిమితం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అన్నా.
ఈరోజు భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు ఈరోజు అన్నదమ్ముల్లా జీవిస్తానికి కారణం అత్యున్నత భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగంలో హక్కులు కాపాడితే చాలు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కొత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదు. అందుకే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, సేవ్ డెమోక్రసీ అనే నినాదంతో మాల మహానాడు రానున్న రోజుల్లో ముందుకెళ్తామని, నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాల పట్ల, రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నట్లయితే ఆయన రాజ్యాంగాన్ని సక్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
జై భారత్, జై భీమ్, జై భీమ్. యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా అంబేద్కర్ గారిని రాజ్యాంగ సభకు నాడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి దేశద్రోహ ఆర్ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి.